నీ పేరు ఏం పేరు?
నా పేరు చైతన్య.
ఓకే, అంటే జిమ్కి వెళ్తావా?
ఏ జిమ్కేం వెళ్ళ, వాలీబాల్, క్రికెట్, స్పోర్ట్స్ అన్నీ ఆడతా.
వాలీబాల్ ఆడతావా? అన్నీ ఆడతావా? అంటే ఎన్సీసీ స్టూడెంట్ అను కాదు కదా?
ఏ కాలేజ్ కాలేజ్ కాదు, ఎన్సీసీ స్కూలే.
ఆహా, ఓకే ఓకే. మీది ఎక్కడ?
మాది సరస్వతి నగర్ వన్ కిలోమీటర్ ఉంటుంది.
ఆ, ఇప్పుడు సైకిల్ మీద వస్తున్నావా?
సైకిల్ మీద వస్తున్నా.
వస్తావా సైకిల్ దొక్కనికి వస్తుందా?
తొక్కేస్తుంది.
అవునా? అంతకుముందుకు ఎట్లా వస్తుండే?
నడుచుకుంటూ వస్తాను.
నడుచుకుంటా. ఎంత టైం పడుతుండే?
పడుతుంది ఫిఫ్టీన్ మినిట్స్. చాలా బాగా జబ్బలు వచ్చేది.
ఆ, ఆ. అంటే బ్యాగ్ వెయిట్ ఉంటుందా బాగా?
బ్యాగ్ మొత్తం బుక్కులు, స్కూల్లో అంతా చెప్పుడు సబ్జెక్ట్స్ చెప్తారు కదా, ఇక పట్టుకు అన్ని బుక్స్ పట్టుకొచ్చుకొని ఆ జబ్బలు వచ్చేటి వచ్చేటప్పుడు పోయేటప్పుడు.
ఆ, ఆ, ఆ. ఓకే. ఆ. ఇప్పుడు ఎంత టైం మిగులుతుంది మరి?
ఇప్పుడు టైం అంటే ఇప్పుడు టూ మినిట్స్లో వస్తున్నా స్పీడ్గా, ఎస్ డౌన్ టూ మినిట్స్లో.
ఆ, ఆ,
ప్రేయర్ ఇప్పుడు ప్రేయర్కి అందపోదు అప్పుడు, ఇప్పుడు ప్రేయర్కి ముందే వస్తున్నా.
ఆ, ఆ. లేట్ అయితే కొడుతుండేనా, తిడుతుండేనా?
లేట్ అయితే ఇక ఆపి గుంజీలు
ఆ.
కొట్టుతున్నారు ఇక.
ఇప్పుడు అవన్నీ తప్పినాయిగా.
తప్పేనే ఇక, అవన్నీ తప్పేనే ఇక.
ఆ. ఆహా. ఇప్పుడు మిగతా టైం ఏం చేస్తున్నావు మరి? టైం మిగులుతుంది కదా,
చదువుకున్నాడు ఇప్పుడు ముందు వచ్చి సాయంత్రం చదువుకున్నాడే.
చదువుతున్నావు చదువుతున్నావా సైకిల్ మీద తిరుగుతున్నావా?
ఏ సైకిల్ మీద తిరుగుతలే, చదువుకున్నాడే.
ఆ? ఏమంటారు మమ్మీ డాడీ వాళ్ళు, సైకిల్ వచ్చింది కదా?
చాలా సంతోషంగా ఉన్నారు.
అవునా? అడిగినావా ఇంట్లో సైకిల్ కోసం లొల్లి పెట్టుకున్నావా?
ఏ సైకిల్ కోసం వాళ్ళు ఇక కొనిస్తే కొని చేయని అనుకుంటా ఇక అన్న.
ఏ, అడుగుతాం కదా, నడుచుకుంటే ఏం పోతావు, సైకిల్ కావాలి మమ్మీ అని ఏడుస్తాం కదా.
ఇక అన్న కానీ ఇంట్లో పరిస్థితులు మంచిగా లేవు.
ఆ. ఏం చేస్తారు డాడీ మమ్మీ, ఏం పని చేస్తారు?
ఇక డాడీ టైల్స్ కాంట్రాక్టర్, mummy house wife.
ఆ, okay Okay. మరి మంచి చదువుకోవాలి, సైకిల్ వచ్చింది సైకిల్ మీద తిరగదు. ఏంది నీ గోల్ ఏంది, ఏమైందాం అనుకుంటున్నావు?
మంచిగా నాకు ఆర్మీ.
ఆర్మీ అవుతావా? ఆల్రెడీ ఆర్మీ ఫేస్ కట్ కనిపిస్తా ఉంది. ఆ? మంచి చదువుకో, ఓకేనా? రైట్.